సంతలోన మల్లెలమ్ముతున్నది, మా ఊరి సంతలోన పాలమ్ముతున్నది. పాలమ్మని తునా దీని పాలమ్మని తునా దీని తునా పాలమ్మని తునా. అన్న శంకరన్న ప్రజలకెళ్ళి వచ్చిన జానపదాలను తీసుకొని అద్భుతంగా పాటలు ప్రజలను చైతన్యం చేస్తున్న శంకరన్న, నేను ఒకసారి అన్నతోటి మాట్లాడడం జరిగింది సార్. చెప్పాలి మీ అందరికీ తెలియాలి కూడా. ఒక గొల్లోళ్ళ తల్లి 4 గంటల రాత్రి లేచిందన్న. ఆ 4 గంటల రాత్రి లేచి బర్రెపాలిండి తౌడేసి గడ్డేసి బర్రెపాలు పిండుకొని తీసుకొచ్చి పట్టణానికి తీసుకొచ్చి ఆ తల్లి అమ్మిందన్న. అప్పుడు నువ్వు ఏం పాట పాడినావు అంటే పాలమ్మని తునా దీని పోతాను అని పాడినావన్నా. ఇది చాలా మనసుకు గాయం అనిపించిందన్న. ఒక పేద బిడ్డ కాదన్న మా గొల్లల తల్లి అన్నప్పుడు అరే ఇది కరెక్టేనన్నా. ఎందుకంటే తనకు బెడ్రూమ్ లో కాఫీ అవుతుంది, తన భార్యకు ఛాయ్ అవుతుంది, చంటి పాప ఉంటది, పాల తిట్టు అవుతుంది కదా, అంత శ్రమజీవి ఆ తల్లికి మీద పాడద్దంటే అన్న ఇప్పటికెళ్ళి మనం వేరే రీతి చైతన్య గీతాలు పాడతామని ఒకసారి అన్నతో నేను మాట్లాడడం జరిగింది. అన్నకు అన్నల పాటలు చాలా మాకు తక్కువ సంబంధం అన్న, అందుగురించే కావచ్చు మన వాళ్ళ అమరులు చనిపోయి ఒక 20 ఏళ్ళు అవుతుంది కావచ్చు, 15 ఏళ్ళు అవుతుంది కావచ్చు, నాకు కూడా తెలియదు. కానీ అంత గొప్ప కళాకారులు ఇంత పెద్ద వేదిక పెట్టి మీకు మాలాంటి కళాకారులు వాళ్ళ గురించి చెప్పమంటే చాలా గొప్పతనం. వరంగల్ అంటే కళాకారులకు పుట్టినిల్లురా అని గద్దర్ అన్నాడు. అరే ఏందన్నా గిట్లంటావంటే అరే శంకరవరా, అరే సారంగపాణిరా, అద్భుతమైన పాటలు రాసి ప్రజలను చైతన్యం చేస్తున్నాని అన్న నాకు చెప్తే అద్భుతమైన చైతన్య గీతాలు రాస్తారన్న అని అంటే అరే మీ వరంగల్ మీద ఒక పాట రాస్తారని చెప్పిండన్న. కళాకారులకు పుట్టిన జిల్లా ఓరుగల్లు జిల్లా నాయన, ఓరుగల్లు జిల్లా నాయన, ఓరుగల్లు జిల్లా నాయన, ఓరుగల్లు జిల్లా నాయన, ఓరుగల్లు జిల్లా ఈ శిల్పకళలకు పేరు కన్నది ఓరుగల్లు జిల్లా నాయన, ఓరుగల్లు జిల్లా నాయన, ఓరుగల్లు జిల్లా నాయన. ఓరుగల్లుకు వన్యను తెచ్చిన వీరులెవరమ్మో నాయన, రాణి రుద్రమ్మ రాజమేలిన ఓరుగల్లు జిల్లా నాయన, ఓరుగల్లు జిల్లా నాయన, ఓరుగల్లు జిల్లా నాయన. ఓరుగల్లుకు వన్య తెచ్చిన ఓరుగల్లు జిల్లా నాయన, ఓరుగల్లు జిల్లా నాయన, ఓరుగల్లు జిల్లా నాయన. ఓరుగల్లును బాలే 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 హా. ఈ ఓరుగల్లును కాజీపేటను కలుపకుండా ఒకటోరన్నా.
ఓరుగల్లును కాజిపేటను కలుపుతున్న ఒకటోరన్నా. కొండ గుండెల వెయ్యి స్తంభాల గుడులే ఉన్నాయో నాయన,
గుడులే ఉన్నాయో నాయన, గుడులే ఉన్నాయో నాయన.
కొండ గుండెల వెయ్యి స్తంభాల గుడులే ఉన్నాయో నాయన,
గుడులే ఉన్నాయో నాయన, గుడులే ఉన్నాయో నాయన.
నన్ను చూడంటూ నన్ను చూడంటూ రామప్ప శిల్పాలో రన్నా,
రామప్ప శిల్పాలో నాయన, రామప్ప శిల్పాలో నాయన.
నన్ను చూడంటూ నన్ను చూడంటూ రామప్ప శిల్పాలో నాయన,
రామప్ప శిల్పాలో నాయన, రామప్ప శిల్పాలో నాయన.
కొండలు కలుపుతూ గుట్టలు కలుపుతూ లగ్నవరము చెరువురో రన్నా,
భద్రకాళి చెరువో నాయన, భద్రకాళి చెరువో నాయన,
భద్రకాళి చెరువురో నాయన, భద్రకాళి చెరువురో నాయన,
భద్రకాళి చెరువులో నాయన, భద్రకాళి చెరువో నాయన.
ఓరుగల్లుకు గుండె లాంటిది హనుమకొండ బాబో నాయన,
హనుమకొండ వారో నాయన, హనుమకొండ వారో నాయన.
ఓరుగల్లుకు గుండె లాంటిది హనుమకొండ బాబో నన్నా,
హనుమకొండ వారో నాయన, హనుమకొండ వారో నాయన.
రియల్ గా మేము మా తల్లిదండ్రులు కన్నందుకు వరంగల్ జిల్లా ఈ మహాభూమి కన్నందుకు గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఒక పాట ప్రజలను చైతన్యం చేసింది. అందులో భాగంగానే మన శంకర్ సారంగ పానన్న అద్భుతమైన కళాకారులు, వాళ్లకు రియల్ గా మన వరంగల్ జిల్లాకు పేరు తెచ్చిందంటే వాళ్ళే. అప్పుడు ఒకసారి ఇంతకుముందు అన్నవాడిండు ఒక కోడి పాట, కొయ్యి కొయ్యమని కోడి కూత పెట్టమని కొయ్యి కొయ్యమంటదే, ఆ మాటలు అంటదే ఈ మాటలు అంటదే కోడి పిల్ల, ఆ మాటలు అంటదే ఈ మాటలు అంటదే కోడి పిల్ల, కొయ్యి కొయ్యమని కూత కూత పెట్టగానే కొయ్యమంటదే. ఈ జానపదాలు నాకు రావన్నా. ఈ పాట భారతదేశమంతా ఈ కోడి పోయి చికెన్ బిర్యానీ అయినప్పుడు అయ్యా ఏమైతుందంటే కోడి అంటది. నేను పరుపున ఆడుకుంటున్నా పండుకుంటున్నా. అప్పుడు పాడిన పాట ఇన్న నారాయణమూర్తి గారు, నారాయణమూర్తి అరే ఈ వరంగల్ ఇంత పెద్ద కళాకారులు ఎవరండి వచ్చిందన్న అశోక హోటల్కి వచ్చి శంకర్ సారంగ పానను పిలవడం జరిగింది. అన్న ఒక సినిమా తీస్తున్నా, నాకు ఈ రెండు గొంతులు కావాలని పాడినప్పుడు శంకరన్న గొంతులు సెలెక్ట్ చేసుకొని పోయి ఒక సినిమాల బండి వెనుక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కారోడా, ఏ బండ్లో
కొడుకో నైజాము సర్కారోడా.
ఇంటి గండి గట్టి
16 బండ్లు కట్టి ఏ బండ్లో కొడుకో నైజాము సర్కారోడా, నా జీవ నుంచి నవరో నైజాము సర్కారోడా.
ముట్టు సూర్యపేట నట నల్ల నడుమగొండ,
సూర్యుడే సూర్యపేట నట నడుమ నల్లగొండ,
నువ్వుండే హైదరాబాదు దాని పక్కన గోలుకొండ,
నువ్వుండే హైదరాబాదు దాని పక్కన గోలుకొండ,
గోలుకొండ కింద కింద
గోలుకొండ కింద కింద,
నీకు కోరి గడ్డం కొడుకో నైజాము సర్కారోడా,
నీకు కోరి గడ్డం కొడుకో నైజాము సర్కారోడా.
అంత గొప్ప అవకాశం ఎవరిచ్చిల్లా అంటే నారాయణమూర్తి. ఈ వరంగల్ గడ్డ నుంచి ఆ సినిమాల అప్పుడు ఒక సినిమా యాక్టర్ చూడడానికి లక్షలాది మంది వచ్చేది. అమ్మ సినిమాలో పాడిందంటే వాడు పెద్ద సింగర్ అనుకునేది. కానీ ఈ మట్టి తల్లి అక్కడి దాకా పంపించిన ఓరుగల్లు మట్టి తల్లికి దండం పెడదాం. ఎందుకంటే అన్న ఇంత ప్రకృతిని పెంచిండు, ఈ చెట్టుని పెట్టిండు, ఒక 30-40 ఏళ్ళు అవుతుంది అక్కడ చెట్టు పెట్టిండు. కానీ అద్భుతంగా మన పిల్లలే ఆడుకుంటున్నారు సార్. ఇప్పటికెళ్ళి జానపదం పాడదాం, చైతన్య గీతాలు కూడా పాడాలి మనం. ఈ అడవి లేకుంటే, ఈ చెట్లు లేకుంటే హైదరాబాద్ అంతా పొల్యూషన్ తోటి, ఢిల్లీ, అనేక రాష్ట్రాలు పొల్యూషన్ తో నిండిపోతున్నాయి. మన పాటల సంభవమే కాదు. గుంపు చెట్లు పోయేరో నా పల్లెలన్న గూడెమంతా బోడదాయేనా.
గుంపు గుంపు చెట్లు పోయేరో నా పల్లెలన్న గూడెమంతా బోడదాయేరా.
పల్లెలకు గొడుగు ఓలే పచ్చదనము నీడనిచ్చే, పల్లెలకు గొడుగు ఓలే పచ్చదనము నీడనిచ్చే, పచ్చబండకు నీడనిచ్చేటి నా చింతయాపలు మచ్చుకైనా కానరావురో. అనేక పాటలు రాస్తుంటాం, మేము పాడుతుంటామంట. ఎందుకంటే శంకర్ సారంగపాణి మామూలు కాదు, వాళ్ళంతా మా లెక్కనే. ఇప్పుడు పెద్దలు వీళ్ళందరూ బతుకున్నారు, వాళ్ళందరికీ మా కళాకారుల పక్షాన, నా పక్షాన వందనం చెప్తూ, సార్ కూడా మేము చూసినాం సార్, సార్ను కూడా అనేక వేదికలు వీళ్ళు పెద్ద పెద్ద ప్రోగ్రాం చేసిన మీ అందరికీ గొప్ప అవకాశం ఇచ్చిన జేబీ టీవీ యజమానికి ప్రత్యేక వందనం. ఎందుకంటే నేను పాడే పాటలు వేరన్నా ఇక్కడ కోరస్ కొంచెం డిస్టర్బ్ అయింది, సారీ, thank you. Amara హే శంకరన్న, జోహార్ సారంగపాణికి, జోహార్ శంకరన్నకు, జోహార్ సారంగపాణికి, జోహార్ ప్రేమవత్తు, ప్రజా కళాకారులకు
అమర హే, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్.
Thank you.